వాటర్ can లీ పట్టాల్సింది మళ్ళా నోట్లే.
అయిపోయింది. నేను తెల్లారిసరికి నిన్నే.
కేసు కాదుడు.
కేసు వద్దు, కేసు వద్దు, కేసు వద్దు. ఈయన కొట్టాలి, ఈయన పొట్టు పొట్టు కొట్టాలి.
పది సార్లు పది సార్లు దునికిండు మా ఇంటికి, పది సార్లు.
వదిలిపెట్టుక ముచ్చటకి అవసరమా?
లేదురా.
ఏ మళ్ళీ నువ్వే కదా తోలింది.
లేదు, ఆగు ఆగు.
ఎందుకు చెప్పు.
కావాలి ఇంటికి వస్తా ప్రమోషన్.
రాము
నిన్న నిన్న రా నిన్న రామ్నగర్ కాల్లో పడ్డాను.
రామ్నాథ్ కాలనీ.
రామ్నగర్ కాల్లో పడ్డా. మళ్ళీ అటు నుంచి మళ్ళీ మళ్ళీ ఇక్కడ కోటరాసులో ఇక్కడ బడి అనుకునేగా, ఈ సంవత్సరం పడుకుంటే ఒక బడి ఉండే కానీ, ఇక్కడ సంవత్సరం బడి పక్క పొంటి ఒక బడి ఉండే కానీ మొగోళ్ళది.
ఏ బడి? స్కూలా కాలేజా?
అయితే రెండు స్లాపిల్లు ఉన్నాయి. అది కాకుండా మూడో ఇంట్లో పడ్డా. అల్లా పడితే అల్లేం దొరకలేదు.
ఇంకా
అంతే ఇక రెండు నెలలు పడ్డాను, ఎక్కడ పోలేదు.
ఇయ్యాల
ఇవాళ ఎక్కడ పోలేదు. ఇక్కడ ఇక్కడికి వచ్చి వచ్చే వరకు అన్న పట్టుకున్నాను.
దేనికో దేనికి వచ్చినావు ఇక్కడికి?
ఫస్ట్ ఫస్ట్ ఎన్ని గంటలకు?
ఫస్ట్ ఎనిమిదిన్నరకు వచ్చిన నల్గొండ నుంచి ఇక్కడికి. ఎనిమిదిన్నరకు వచ్చిన, ఎనిమిది దాకా ఎనిమిదింటి దాకా అక్కడిక్కడనే తిరిగిన. కరెక్ట్ ఎనిమిది ఎనిమిది అయిపోగానే వచ్చిన. ఒకటిన్నరకు మళ్ళీ ఊళ్ళోకి వచ్చిన.
అప్పటిదాకా ఏం చేసినావు?
అప్పటిదాకా అక్కడిక్కడనే
ఏడకొస్తున్నావు?
అక్కడెక్కడ ఎక్కడ
అటు ఇటు తిరిగినావుగా?
అటు ఇటు తిరిగిన.
తిరిగినావు.
రెండు గంటలకు వచ్చి ఇక్కడ కూర్చుంటే మళ్ళీ మూడు గంటలకు ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాను చెట్టు కాడ, కాను చెట్టు కాడ, ఇక్కడ బజ్జీల బండి ఉండే
ఏడకొస్తున్నావు? ఏడా ఏడా బజ్జీల బండి
ఆడ కూర్చున్నాను.
అలా ఇంటికి కాడ కోసం
ఆడ కూర్చుంటే మూడు గంటలకు వచ్చి ఉండిలో పైలు తీస్తుంటే అన్న వచ్చి పట్టుకున్నాను. సౌండ్ వచ్చింది.
అంటే నీకు
డీజే ఉన్నప్పుడు వచ్చినావు నువ్వు?
డీజే ఉన్నప్పుడు వచ్చినాను. డీ డీజే మోగుతున్నప్పుడు వచ్చినాను.
పాటలు బంద్ అయినా వచ్చినావు వచ్చినావు
వచ్చి ఏం చేసినావు?
డబ్బులు తీస్తుంటే అన్న వచ్చి పట్టుకుని సౌండ్ వచ్చింది.
అంటే తాళం బలగొడుతున్నావా లేకపోతే
తాళం ఏం బలగొట్టలేదన్న. కిందంగా ఉండి చేయబెట్టి డబ్బులు తీసినాను. ఉండి కొంచెం వేసిన దొరికి తీయేస్తుంది అన్న.
తీయేస్తుంది అట్లా? ఎట్లా
ప్లానింగ్ ఏంది? అట్లా ఎట్లా తీసుకున్నాను? అట్లా ఎట్లా తీస్తావు? చెయ్యి నీకు లోపల పోతుంది అట్లా.
కిందంగా తీసినానా,
కిందంగానా? కిందంగా అంటే ఎట్లా? కిందంగా ఏముంది? కింద మొత్తం లాక్కుంటుంది, మొత్తం ప్యాక్ ఉంటుంది.
బొక్కుందా కిందగా?
కిందంగా పక్కున్నాను. రేకుతో కొంచెం చేయి పైకి కొంచెం అసలు దాన్ని తీసినాను.
రేకు ఇరదగినవా లేకపోతే అట్లా ఉందా?
కొంచెం పైకి అన్నాను, రేకు పైకి అని తీసిన.
దేనితో అన్నావు?
ఇప్పుడు నేను గుళ్ళే తీసుకుపోతున్నా, ఇప్పుడు నేను గుళ్ళే తీసుకుపోతున్నా నేను.
దేనితో అన్నావు?
నువ్వు ఎట్లా చేస్తావు? చేసావు ఇప్పుడు? లేదు నువ్వు ఎప్పుడు
అప్పుడు అది వరకు కేసు గుడి కేసులు నా నా మీద నాలుగు కేసులు ఉన్నాయన్న.
గుడి కేసులు ఉన్నాయి. అవునురా, నేను ఏమంటున్నా అంటే
అది కాదురా, ఏంటి చేసినావు దాన్ని?
దాన్ని ఫస్ట్ ఫస్ట్ ఆ గుండె అనేది ఎట్లా ఓపెన్ చేసినావు?
ఒకసారి కటింగ్ ప్లేట్తో నాది పైకి అన్నాను.
కటింగ్ ప్లేయర్
ఏది కటింగ్ ప్లేయర్ ఏది?
ఇప్పుడు కాదన్న, అప్పుడు ఫస్ట్ కేసులు ఆ కేసులు అన్న
అప్పటి నుంచి అదే అట్లా కంటిన్యూ అవుతుంది. అది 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 అట్నే ఉంది.
అది అట్నే అవుతుంది.
అంటే నువ్వు కట్ చేసింది అట్నే ఉంది.
రోజు ఖర్చుల మంది ఉంది.
నేను ఉన్నాను.
ఏం పేరు?
వాళ్ళ నాన్న పేరు నాకు తెలియదు అన్న.
ఆయన పేరు ఏం పేరు?
మా నాన్న పేరు ఏం పేరు? నా పేరు తెలుసా?
నాకు అంతగానో ఐడియా లేదన్న, ఐడియా లేదన్న అంతగానో.
నా పేరు మా నాన్న పేరు తెలుసా నీకు?
అయినా నా ఇంట్లో పడితే ఏం లేవు మా ఇంట్లో, కానీ మా ఇంట్లో ఎలుకలు తప్ప ఏం లేవు, గిన్నెలు సార్ ఎలుకలు. కానీ నీ ఖర్చుల మందం రోజు గుళ్ళకొచ్చి నీ ఖర్చుల మందం తీసుకొని పోతున్నావు.
బంగారం సామాన్ ఏమైనా తీసినావా?
ఏం తీయలేదన్న.
బంగారం ఏమైనా గుళ్ళె పోయి లోపల ఏమైనా బంగారం ఏమైనా సంబంధం ఏమైనా బంగారం ఏమైనా ఉందా గుళ్ళె? ఇక్కడ బంగారం
ఉంటే దేవుని మీద
ఏం లేదు.
అవి ఆంజనేయులు బొమ్మ మొత్తం.
ఎండిది ఎండిది ఏమైనా తీసుకుపోయినా
అదేం తీసుకోపోలేదన్న.
ఈ మధ్య ఏమైనా బంగారం ఏమైనా తీసినా?
ఏం తీయలేదన్న.
ఈ ఎప్పుడైనా చెప్పురా, ఈ మధ్య ఎప్పుడైనా
తీయలేదన్న.
లేకపోతే
ఎందుకు
గాల బట్టలు వింటుంటే జోలు దొరికింది, కట్టిన ప్యాంటు స్నానం చేసి వచ్చింది.
అదేరా నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు గుడిలా ఎప్పటి నుంచి పడుతున్నావు? అప్పుడు ఎప్పుడెప్పుడు పడుతున్నావు గుళ్ళ? వారానికి ఒకసారి పడుతున్నావా, నెలకు ఒకసారి పడుతున్నావా?
లేదన్న, నిన్న మొన్న మంచిగా పని పోయినన్న.
పోయినా అవును, నేను కూడా చూసి.
ఇవాళ ఏమైంది మరి?
ఇప్పుడు కాదు, ఇంతకుముందుకైనా ఇంతకుముందుకైనా చెప్పు. ఎప్పుడు వారానికి ఒకసారి దొరకకుండా
తీసినా కానీ దొరకలేదన్న.
దొరకలే ఉండిలే, మన ఉండి పైసలే.
ఎంత తీసినావు? ఎంత తీసినావు?
ఐదు వేలు మూడు వేలు తీసినా.
ఎప్పుడు తీసినావు?
గంబులకసారి కార్తీ పది రోజులు ఉందనగా తీసినాను ఒకసారి.
మీ ఇంట్లో తెలుసు నువ్వు తీస్తున్నావు అని?
తెలియదన్న.
మీ నాన్నకు తెలుసా?
మీ నాయన ఎందుకు వచ్చిండు ఇప్పుడు?
మీ నాన్నకి ఎట్లా తెలుసు?
మీ నాయన ఎందుకు వచ్చిండు ఇప్పుడు?
ఆ పిల్లగాడు చెప్పిండంట నా అజ్జి.
ఆడు చెప్పలేదని అంటున్నావు.
ఎవ్వరు చెప్పలే అంట.
ఏమన్నా మరి నాకే తెలియదన్న.
మీ నాయన ఇక్కడికి ఎట్లా వచ్చిండు? నువ్వు నువ్వు లేవని ఎట్లా తెలిసింది?
నేను చెప్ నేను చెప్పలేదన్న మా నాన్న.
ఈ నాన్న పేరు ఏం పేరు?
వాటర్ can లీ పట్టాల్సింది మళ్ళా నోట్ల.
అయిపోయింది. నేను తెల్లారిసరికి నిన్నే
కేసు కాదుడు.
కేసు కేసు
కేసు వద్దు, ఇన్ని కొట్టాలి, ఇన్ని పొట్టు పొట్టు కొట్టాలి.
పది సార్లు
రేపు పంచాయతీ పెడదాం.
పది సార్లు దునికిండు మా ఇంట్లోకి పది సార్లు.
వదిలిపెట్టుగా ముచ్చటకి అవసరమా?
పండగ షూటింగ్ ఉందంట.
ఏ.